నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బెల్లంపల్లి శ్మశాన వాటిక శవస్థితి, ఎన్ఎస్టీవీ స్పెషల్ రిపోర్ట్. బెల్లంపల్లి పట్టణ శ్మశాన వాటికలో దయనీయ దుస్థితి. నీరు లేదు, దారి లేదు, స్థలం లేదు. చావుకు చలనం లేని పాలకులు. ముప్పై నాలుగో వార్డు ప్రజలు మౌలిక వసతుల కోసం రోడ్డెక్కినా స్పందన శూన్యం. మంచిర్యాల పట్టణంలో మహాప్రస్థానం ఏర్పాటు చేసిన ప్రేమ్ సాగర్ రావుకు భిన్నంగా బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాడని స్థానికుల ఆగ్రహం. చావుకైనా చితిస్థలం లేకపోతే పాలకుల మానవత్వం ఎక్కడా? మరిన్ని వివరాలతో మా ఎన్ఎస్టీవీ ప్రతినిధి నవీన్ అందిస్తారు.
బెల్లంపల్లి పట్టణ శ్మశాన వాటికపై ఎన్ఎస్టీవీ గ్రౌండ్ రిపోర్ట్. ఉన్నవారైనా లేనివారైనా అందరికీ ఆఖరి మచిలి చావు. చనిపోయిన వారిని శ్మశాన వాటికకు తీసుకొని వెళ్ళేవారికి సవలతులు కరువు. ఎక్కడ పాతి పెట్టాలో తెలియలేని దయనీయ పరిస్థితి. పక్క నియోజకవర్గంలో మంచిర్యాల పట్టణం ప్రజలకు గత ఎన్నికలలో హామీ ఇచ్చిన ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు మహాప్రస్థానం పేరుతో శ్మశాన వాటిక కట్టించి సర్వాంగ సుందరంగా నిర్మించిన పట్టణ ప్రజలకు అందుబాటులోకి తెచ్చి ప్రజలకు అందుబాటులో ఉంచారు. కానీ బెల్లంపల్లిలో మాత్రం అలాంటి అభివృద్ధి కనిపించడం లేదు. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే శ్మశాన వాటికపై దృష్టి సారించి పట్టణ ప్రజలకు శ్మశాన వాటికలో సవలతులు కల్పించాలని పట్టణ ప్రజల కోరిక. బెల్లంపల్లి పట్టణ శ్మశాన వాటికపై ఎన్సీపీఐ నాయకులను అడిగి తెలుసుకుందాం.
బెల్లంపల్లి నియోజకవర్గంలోని బెల్లంపల్లి పట్టణంలో శ్మశాన వాటిక అనేది చాలా దూర దూరంగా కరువైపోయింది. మరి నాకు ఊహ తెలిసిన కానుంచి దాదాపు ఇక్కడ నలుగురు ఎమ్మెల్యేలు మారినా, ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా మాత్రం బెల్లంపల్లిలో పరిస్థితి మాత్రం మారడం లేదు. బెల్లంపల్లిలో చూస్తే ముప్పై నాలుగు వాళ్ళ సంబంధించి ఇది ఒక పెద్ద శ్మశాన వాటిక. ఈ శ్మశాన వాటికకు దాదాపు కొన్ని వందల కోట్లు వచ్చినా కూడా దీన్ని ఇక్కడ ఉన్న అధికారులు నిర్వీర్యం చేస్తూ దాన్ని వృధాగా చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ బోరు చూస్తే బోరు కూడా ఒక లక్ష రూపాయలతో బోరు వేస్తే ఇక్కడ ఒక సేఫ్టీగా అనేది లేదు. ఇక్కడ ఒక వాచ్మెన్ ఏంటంటే లేడు. కోట్లాది రూపాయలు కాంపౌండ్ వాల్ చెప్పేసి కడితే ఆ కాంపౌండ్ కూడా సరిగ్గా లేదు. మరి బెల్లంపల్లి ముప్పై నాలుగు వాళ్ళకు సంబంధించిన శ్మశాన వాటికను ఇక్కడ ఉన్న అధికారులు నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, పట్టించుకోకపోవడం అనేది చాలా సిగ్గుచేటు. పక్కనే ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న మంచిర్యాల నియోజకవర్గంలో చూస్తే ఎంత సుందరంగా చేసిన శ్మశాన వాటికలో ఏర్పడతా ఉన్నాయి. మరి ఇక్కడ ఉన్న గెలిచిన ఎమ్మెల్యేలు, ఇంతకుముందు గెలిచిన ఎమ్మెల్యేలు ఏమో కానీ ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే గారు చేస్తారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇప్పుడున్న గౌరవనీయులు గడ్డ వినోద్ వెంకటస్వామి గారు వెంటనే స్పందించి ఈ శ్మశాన వాటికను కొంచెం మెరుగుపరిచే విధంగా చూడాలని చెప్పేసి ఎంసీపీఐయు పార్టీ తరపున మరియు బెల్లంపల్లి పట్టణ ప్రజల తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పట్టణంలోని మన శ్మశాన వాటిక పరిస్థితి చూస్తే అదో గతిగా ఉంది. ఇక్కడ శ్మశాన వాటిక వచ్చిన వారు చాలా ఇబ్బంది పడుతున్నారు. స్నానం చేయడానికి నీటి సౌకర్యం లేదు. బోర్వెల్ అని వేసిర్రు, ఆ బోర్వెల్ కూడా సరిగ్గా పనిచేయడం లేదు. ఇక్కడ శ్మశాన వాటిక వచ్చిన వాళ్ళు స్నానం చేయడానికి చెరువులోకి పోతే ఆ చెరువులో తుంగ బురద బాగా ఉండి ఆ స్నానం చేసిన వారికి స్కిన్ ఎలర్జీ, గోకుడు అవి ఒకటి వచ్చి శరీరం కంతులు గిట్లా ఏర్పడడం జరుగుతుంది. ఈ శ్మశాన వాటికకు ఉందామన్నా కూడా ఒక వాచ్మెన్ లేడు, గేటు సరిగ్గా లేదు. శ్మశాన వాటికాని కట్టి కట్టిరు కానీ ఆ శ్మశానం కాల్చడానికి, శవాలను కాల్చడానికి అది ఒకటి మిషన్ అని పెట్టిరు, అది కూడా దొంగలు కూడా ఎత్తుకపోయారు. ఇది కూడా పట్టించుకోవడం లేదు ఎవరు కూడా. కానీ ఈ ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే గారు గడ్డం వినోద్ గారు దీనికోసము స్పందించి దీని సరైన చర్య తీసుకోవాలని కోరుతున్నాం.